ఆలోచిస్తావెందుకు? నేను నీకు దేవుడిచ్చిన భార్యను. 1000 జన్మల నుండి నీ పెళ్ళాంగానే వస్తున్నాను.
ఎలా నమ్మడం?
కాకపోతే నీకు ఇష్టమైన వంటలన్నీ నాకెలా తెలిసాయి?
అవును అవును స్నే.
ఇప్పటి నుంచి మనం భార్యాభర్తలమట.
ఏకో నారాయణ, మరి నా బ్రహ్మచర్యము?
కొండెక్కిపోయింది స్వామి.
అయితే ఈ రోజు నుంచి నీవు నా భార్య రత్నాన్ని.
ఏమండి?
అరే, భార్య అని అనిపించుకునేటప్పటికల్లా ఈ ఆడవాళ్ళకి అంతకు ముందున్న పెంకితనం అంతా ఎక్కడికి పోతుందో?
ఆ, అక్కడే ఉంది కిటుకు. ఏమండి పదండి. ఇటు కాదండి, అటండి.
అమ్మో, అటే అసలు పోకూడదు మనం.
అదేమిటండి
అక్కడే ఉంది కిటుకు. మనం భార్యాభర్తలం అయినా అది ఇప్పుడప్పుడే. ఇదిగో చూడు, మనం 3 మాసాల పాటు దేశ సంచారణ చేసి వచ్చిన తర్వాత ఇష్టం
3 మాసాలే? ఏమండి, మిమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేనండి.
ఉండాలండి. మరి వ్రతం అంటే మాటలు చెప్పండి.
సరే, మీకోసం ఏం చేయమన్నా చేస్తాను.
చూడు, అయితే ఎప్పుడు వస్తాను? ఏకో నారాయణ, ఏకో నారాయణ, ఏకో నారాయణ. ఓ, ఇప్పుడు ఇద్దరం కదా, వెళ్ళిరాను,
శుభంగా వెళ్ళి లాభంగా రండి. ఏమండి, త్వరగా వచ్చేస్తారు కదూ? మీకోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని కాసు కూర్చుంటాను.
వెళ్తున్నా,
ఏమండోయ్, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అనవసరంగా అక్కడ ఇక్కడ తిరక్కండి. వెళ్ళిరండి.
వెళ్ళనా? వెళ్ళిరాను, వెళ్ళమంటావు? ఇక్కడే పెట్టాడు ఆ కిటుకు. ఓ, అపచారం అపచారం, వ్రతం, వెళ్తున్నా.
ఏమండాయ్, నేను మీ భార్యనయ్యాను కదూ, మరి నా పోషవర్గం మాట ఏమిటి?
ఓహో, అదే నీ భయం. ఆ వరహాలు చెట్టు లేడు, వాడి దగ్గర నీకెంత డబ్బు కావాలో తీసుకో, ఇస్తాడు. అయితే వెళ్ళిరానా శ్రీమతి?
వెళ్ళండి నా పతి.
శ్రీమతి వెళ్ళిరానా? ఏకో నారాయణ.
తల్లి లోకమాత, ధర్మం జయిస్తుందనే విశ్వాసంతో, నీవు కాపాడతావనే నమ్మకంతో మహారాజుకు మాటిచ్చాను.
నా మాట నిలబెట్టి స్త్రీ జాతి గౌరవాన్ని కాపాడు తల్లి. స్వామి, ఆనాడు సీతామ్మవారిని రక్షించడం కోసం ఎన్నో బాధలు పడ్డావు. ఈనాడు స్త్రీ జాతికి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా? అన్యం పుణ్యం ఎరిగిన నా స్నేహితురాలు ఒక మగవాని పరీక్షకు బలి కావడానికి సిద్ధంగా ఉంది. ఆమెను ఆపదల నుండి కాపాడి పతితో సుఖించేటట్టు చేయి తండ్రి.
తథాస్తు. భగవానుడు నీ మొర తప్పకుండా వింటాడు తల్లి.
స్వామి, తమరెవరో మహానుభావుల్లా ఉన్నారు. ఏం చెప్పమంటారు మా దుర్గతి?
అంతా మాకు అర్థమైందమ్మా.
స్వామి, తమ వంటి తపోబల సంపన్నులకు సాధ్యం కానిదంటూ లేదు. మీ మహిమచే మా స్నేహితురాల జీవితాన్ని కాపాడండి. ఆమె కాపురాన్ని నిలబెట్టండి స్వామి.
ఓం పరదేవతాయ నమః. మేము దేవీ ఉపాసకులు. స్త్రీని మాతృమూర్తిలా భావించి పూజించే మేము స్త్రీ జాతికే అపచారం జరుగుతోంది అంటే సహించలేం. అందుకే మహత్తర శక్తి గల ఈ వశీకరణ భస్మాన్ని నీకిస్తున్నాం. ఈ విభూతి ఎవరి శిరస్సున జల్లితే వారు నాగస్వరం విన్న సర్పంలా వశం అవుతారు. దీనిని నీ స్నేహితురాలికిచ్చి ఆమెను భర్త శిరస్సున జల్లమను. వెళ్ళు తల్లి, వెళ్ళు.
మహాప్రసాదం స్వామి.
ఏ పిల్ల, ఆగు.
ఓహో, కొత్త గారా? టెంకణాలండి, టెంకణాలు.
అరే శ్రీమత, ఎక్కడికి వెళ్తున్నావు?
మహారాణి వారి దగ్గరికి వెళ్ళాలి.
అమ్మ బాబోయ్, నిన్ను లోపలికి పంపిస్తే మా తలకాయలు ఎగిరిపోతాయి.
పోనీ.
ఇంతకీ మహారాణి వారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నట్టు?
మా తోటలో కొత్త రకం పూలు పూసాయి, అవి మహారాణి గారికే ఇవ్వాలి.
కొత్త రకం పూలా? ఏమనుకోండి, నాకు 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 వాసన లేదే.
చేతిలో పట్టుకు చూస్తే ఏం తెలుస్తుంది? గట్టిగా పీలిస్తే వాటి మజా తెలుస్తుంది.
ఓహో,
ఇంకా గట్టిగా. అవునావా? అసలే కానీ ఇక్కడికి ఎలా రాగలిగా? ఏముంది, ఈ కాపల వాళ్ళ కళ్ళుంటాయి కానీ మెదడు ఉండదక్క. అక్క, నీకోసం ఓ గొప్ప మంత్రభస్మం తీసుకొచ్చాను. ఇదే నీ భర్త శిరస్సు మీద చల్లాలి. చల్లితే వెంటనే ఆయన నీకు అనుకూలుడవుతాడు. నీ సంసారం చక్కబెడుతుందక్క. దీనికంత మహత్యం ఉందా? అవునక్క, ఇది ఒక మహానుభావుడిచ్చాడు. ఈ పరిస్థితిలో నీ కాపురం చక్కబడాలంటే ఇంతకంటే వేరే మార్గం లేదక్క. కానీ వారి దగ్గరికి వెళ్తే ఎలాగా? దానికి ఏర్పాటు చేశాను. ఇదిగో అక్క. సంసారం కోసం సన్యాసి వేషం, ఈ కాషాయ వస్త్రాలు ధరించి ఈ గడ్డం పెట్టుకుని ఏకో నారాయణ అంటూ బయలుదేరావంటే ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఎవరు అడ్డు పెట్టరక్క. ఏమో, నాకెందుకో భయంగా ఉంది. భయమా? మా అక్కనే మాట్లాడుతుంటా.
ప్రాణాల కోసం తెగించిందాను, ఈ మాత్రం సాహసం చేయలేవు. భర్త అనురాగం కోసం భార్య ఏం చేసినా తప్పులేదు. పిచ్చిదానా, నా మాట విని పద. మరి కావాల వాళ్ళు మత్తుగా పడుకున్నారు. వాళ్ళు లేచేలోగా నీ పని ముగించుకురావచ్చు. సరే ఆగు. మమతతో భర్తను మంచి చేసుకోవాలే గాని మందులతో భస్మాలతో వశం చేసుకుంటావా? ఇదేనా నీ పాతివ్రత్యం? ఇలాంటి మంత్రభస్మం నా దగ్గర ఉండకూడదు. అమ్మా ఆదిశక్తి, ఆనాడు అపర్ణవే అనితర సాధ్యమైన తపస్సు చేసి ఆ మహాదేవుని మెప్పించా. తరతరాల స్త్రీ జాతికి ఆదర్శమూర్తివయ్యా. మంచితనంతో నా భర్త మనసు మార్చే శక్తి ప్రసాదించు తల్లి, శక్తి ప్రసాదించు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఎవరమ్మా మీరు?
నేనొక నాగకన్యను. నా పేరు ప్రియంవద. మంత్రభస్మ మహిమ వలన
మంత్రభస్మమా? అదే
నా శిరస్సుపై పడింది. అందుకే నేను నీ వశమయ్యాను.
అయ్యో, ఎంత అపచారం జరిగింది. నా పొరపాటు క్షమించు తల్లి. ఆ భస్మాన్ని నా భర్త మీద చల్లాలని
ఆ కథంతా నాకు తెలుసు. ఇందులో ఎవరి పొరపాటు లేదు. అంతా దైవ నిర్ణయం. ఏం కావాలో ఆజ్ఞాపించు.
అంత మాట అనకమ్మా. నీవు మహాశక్తి సంపన్నవు, దైవ సమానురాలువు. నేనొక సామాన్య మానవ కాంతను. నేను మిమ్మల్ని ఆజ్ఞాపించడమా?
పోని నన్ను సోదరిగా భావించి నిర్భయంగా నీకేం కావాలో కోరుకో. ఈ నిర్బంధం నుంచి తప్పించమంటావా? నీ భర్తని ఇక్కడకు రప్పించమంటావా? రత్నాలు తెమ్మంటావా? రాజ్యాలు ఇమ్మంటావా? చెప్పు.
పెళ్ళయిందన్న మాటే గాని నా పతి పాద పద్మాలను దర్శించే భాగ్యం నాకింతవరకు కలగలేదు. బ్రతికిన ఈ 4 దినాలైనా వారిని సేవించి పవిత్రమైన వారి పాదధూళి నా శిరసున ధరించి అదృష్టం కలిగితే చాలు. ఆ అవకాశం మాత్రం నాకు అనుగ్రహించు తల్లి.
చెల్లి, నీ వంటి ఉత్తమ ఇల్లాలని ఎక్కడా చూడలేదు. నిజానికి నీ సౌశల్యం ముందు ఏ శక్తులు పనిచేయవు. అయినా అడిగేవు కాబట్టి ఇదిగో, ఇది తిరస్కరణి మంత్ర నిర్మితమైన ఉంగరం. దీన్ని ధరిస్తే నువ్వెక్కడికైనా వెళ్ళొచ్చు. ఎవ్వరికీ నీవు కనిపించవు. నీకు మాత్రం అందరూ కనిపిస్తారు. తెలిసిందా?
మహాప్రసాద్, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
మేలు మాటకే పేరు మాత్రం మర్చిపోకు. అవసరం వచ్చినప్పుడు నన్ను తలుచుకుంటే చాలు, ఎక్కడున్నా సరే సహాయం చేస్తాను. వెళ్ళిరానా?